భారతీయ జనతా పార్టీ నాయకులు క్రింద కుమార్ రెడ్డి గారు అదేవిధంగా నెల్లూరు మీడియా వాసులందరికీ పూర్వక వందనూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో నెల్లూరుకు రావటం మీ అందరినీ కలుసుకోవటం చాలా సంతోషం మీ అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త సంవత్సరం సందర్భంగా అదేవిధంగా రాబోయే పొంగల్ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు వేదిక పైన ఉన్న పార్టీ ప్రెసిడెంట్ వంశీజర్ రెడ్డి గారు పెద్దలు సురేష్ రెడ్డి గారు వాకాటి నారాయణ రెడ్డి గారు రాజేశ్వరం గారు ఆంజనేయ రెడ్డి గారు భరత్ కుమార్ గారు ఇతర నాయకులందరికీ ఇక్కడికి విచ్చేసిన మీడియా వారందరికీ నా హృ వందనము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మేము ముందరకు రావటం జరుగుతూ ఉంది ఇక్కడ నెల్లూరులో కేంద్రం నుంచి మోడీ గారి నాయకత్వంలో వేగవంతంగా దేశం అభివృద్ధి కాక మన రాష్ట్ర అభివృద్ధికి కూడా చాలా వరకు నిధులు సమకూర్చి రాష్ట్రానికి ఇవ్వటం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నిధులు పెద్ద ఎత్తున రాష్ట్రానికి వస్తున్నాయి మనకు అతి ముఖ్యమైన ప్రాజెక్ట్ అయిన విభజన జరిగిన తర్వాత పోలవరాన్ని వేగవంతంగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది పోలవరం అనేది మనకు జీవనాడి ఆంధ్రప్రదేశ్కి ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త కట్టు పది లక్షల ఎకరాలు స్థిరీకరణ గోదావరి కింద కృష్ణా డెల్టాలో పదమూడు లక్షల స్థిరీకరణ అంటే ఇరవై మూడు లక్షల స్థిరీకరణ ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త అయికట్టు దాంతోపాటు తొమ్మిది వందల అరవై మెగావాట్స్ ఎలక్ట్రిసిటీ అంత దేశానికే అతి మేలు జరిగే ప్రాజెక్ట్ ఈ పోలవరం ప్రాజెక్టు దీన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది దీంట్లో సాంకేతిక అంశాలు చాలా ఉన్నాయి డబ్బులు ఒకటే కాదు ఛత్తీస్గఢ్ తో ఒరిస్సాతో వీళ్ళందరితో అగ్రిమెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఇది పోయినసారి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది త్వరగా అగ్రిమెంట్స్ ఆ రెండు రాష్ట్రాలతో చేసుకొని ఇది వేగవంతంగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది పోలవరం నీరు మనకు ప్రకాశం బ్యారేజ్ వరకు పోలవరం నీరు పోయే ఆస్కారం ఉంది ఆ నీటిని మనం రాయలసీమలో ఆ పక్క తెలంగాణ ఈ పక్క నెల్లూరు మనం వాడుకునేదానికి ఆస్కారం ఉంటుంది కృష్ణా నీరు ఏదైతే దీంతోపాటి కృష్ణా ట్రిబ్యునల్ రెండో ట్రిబ్యునల్ వేసిన బచావ ట్రిబ్యునల్లో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం మహారాష్ట్ర కర్ణాటక మధ్యలో ఉన్న విభేదాలు మనకు అన్యాయం జరిగిందని సుప్రీంకోర్టు పోయి అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరకు తీసుకుపోయి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి నోటిఫికేషన్ ఇవ్వకన్నా ఆపి సుప్రీంకోర్టుకు పోయి స్టే తీసుకుని వచ్చారు ఇప్పటి వరకు కూడా ఆ స్టే కొనసాగుతాం అది ఇంతవరకు ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ కలిసికట్టుగా వారు సుప్రీంకోర్టులో మన వాటాకు మనకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది దీంట్లో పద్నాలుగు లక్షల ఎకరాలు ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ అంటే హంద్రీనివా కాలేరు నగరి వెలుగోడు వెలుగొండ తెలుగు పద్నాలుగు లక్షల ఎకరాలకి దగ్గర దగ్గర పదహారు పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాం ఆల్రెడీ అది ఫైనల్ అయిందంటే వీటి దేనికి నీళ్ళు రావు మనం పద్దెనిమిది వేల కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్టి ఇవి పూర్తి చేయాలంటే పద్నాలుగు లక్షల ఎకరాలకి మనకు నీరు వచ్చేటివి విధంగా తెలంగాణలో పదకొండు లక్షల ఎకరాలకు నీరు వచ్చే విధంగా కల్వకుర్తి ఒకటి కల్వకుర్తి టూ భీమా నెట్టెంపాడు ఏఎంఆర్ ఐదు ప్రాజెక్ట్స్ ద్వారా పదకొండు లక్షలు తెలంగాణకు మనం అక్కడ కూడా ఒక పన్నెండు పదమూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం ఆల్రెడీ రెండు వేల కోట్లు ఖర్చు పెడితే పదకొండు లక్షల ఎకరాలకు వస్తుంది ఇరవై ఐదు లక్షల ఎకరాలకి రెండు రాష్ట్రాలకు సంబంధించింది ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి కట్టుగా శ్రద్ధ తీసుకొని ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అయింది నేను స్టే తీసుకొని వచ్చి సుప్రీంకోర్టులో అది నోటిఫై అయిందంటే సుప్రీంకోర్టు స్టే వెకేట్ అయిందంటే రెండు రాష్ట్రాలు ఇబ్బంది పడతాయి వీరిద్దరూ మాట్లాడుకొని మనకు ఉపయోగకరంగా ఆ సుప్రీంకోర్టు ఆర్డర్స్ తీసుకొని రావాల్సిన అవసరం నోటిఫై కాకుండా బ్రిజేష్ కుమార్ ని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఇది స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పాను నేను చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను చెప్పాను కూడా కేంద్రంలో నీటి శాఖ మంత్రి పటేల్ గారిని కూడా కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇది కాక అమరావతి కూడా త్వరగా పూర్తి చేసుకోవాలి ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా వేగవంతంగా ఎంత వేగవంతంగా పరిగెత్తగలిగితే ఈ కూటమి ప్రభుత్వం దానికంటే వేగంగా వాళ్ళు నిధులు నిధులు దానికి సిద్ధంగా ఉన్నారు మోడీ గారి ప్రభుత్వం దాన్ని మనం ఉపయోగించేసుకోవాలి దాన్ని త్వరగా చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది నిధులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో నెట్టేశారు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం పోయిన ప్రభుత్వం పూర్తిగా అప్పులమయం అయిపోయింది నేను తెలంగాణ గురించి మాట్లాడిన అవసరం లేదు మన ఆంధ్ర గురించి వరకు మాట్లాడాలి పూర్తిగా అప్పులమయం అయిపోయింది దీన్ని ఒక పక్క ఆర్థికంగా బలోపేతం చేయాలి ఒక పక్క డెవలప్మెంట్ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి ఒక పక్క ఎలక్షన్లో ఇచ్చిన ప్రామిసుల్ని పూర్తి చేయాలి చాలా పెద్ద టాస్క్ ఉంది ఈ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి జుట్టుంటే ఏ గొప్పన్నా వేసుకోవచ్చు జుట్టు లేకన్నా ఏ గొప్ప వేసుకోలేదు అందుకని డబ్బులు ఉండాలి డబ్బులు ఎక్కడి నుంచి సమకూర్చాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సాధించి మన రాష్ట్రంలో వనరులు ఎంతమంది ఎంత చేయగలుగుతాం ప్రజల్ని ఇబ్బంది పెట్టకన్నా ఇక్కడి నుంచి లీకేజెస్ అంతా కట్ చేసి కేంద్రం నుంచి ఎంత డబ్బు తీసుకొని రాగలుగుతాం ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో బాగా కుంటి పడిపోయాం మనం అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ఒక అసెట్స్ క్రియేషన్ మనం సంపద సృష్టించడం అంటే మన రాష్ట్రానికి అసెట్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఈ సందర్భంలో మీకు ఒకసారి చాలామందికి కొత్త మీడియా వాళ్ళు ఉంటే తెలియకపోవచ్చు పాత వాళ్ళు ఉంటే తెలిసి ఇక్కడ మీ నెల్లూరు జిల్లాకే మెడికల్ కాలేజీకి కొత్తది శాంక్షన్ చేసి దగ్గర దగ్గర మూడు వందల అరవై రెండు కోట్లు నేను శాంక్షన్ చేశాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు కొత్త మెడికల్ కాలేజ్ ఇచ్చి ఒకటేసారి ఫండ్స్ ఇచ్చి అది పూర్తి కూడా అయ్యింది మా ఆర్ అండ్బి గెస్ట్ హౌస్ పక్కనే చాలా సంతోషమైనది చూసి చూస్తాను అదేవిధంగా ఆత్మకూరుకి ఒక వంద పడకల హాస్పిటల్ ఇచ్చాం ఐ థింక్ అల్లూరికి ఒక యాభై పడకల హాస్పిటల్ ఇచ్చాం ఈ మూడు హాస్పిటల్స్ మూడు మున్సిపాలిటీస్ చేసాం అనుకుంటా నా గుర్తుండి సూలూరుపేట నాయుడుపేట ఆత్మకూరు మూడు మున్సిపాలిటీస్ కొత్త మున్సిపాలిటీస్ క్రియేట్ చేసేసి రెండు రెవెన్యూ డివిజన్స్ క్రియేట్ చేశాం నాయుడుపేట ఆత్మకూర్ నాయుడుపేట మన నారాయణ రెడ్డి ఒత్తిడి పెడితే చేయటం జరిగింది అదేవిధంగా ఒక వెయ్యి కోట్లు దాకా నెల్లూరు డ్రైనేజ్ శాంక్షన్ చేశాం థౌసండ్ క్రోర్స్ నెల్లూరు అండర్ డ్రైన్ డ్రైనేజ్ కోసం శాంక్షన్ చేసింది మీ జిల్లా ఒక దాంట్లోనే సిమెంట్ రోడ్లకు పన్నెండు వందల కోట్లు శాంక్షన్ చేసే మీ ఒక్క జిల్లాలోనే ఇరవై వేల ఇండ్లు శాంక్షన్ చేశాం ఇది రాజశేఖర్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాదు ఉన్నప్పుడే ఇది నేను పదే పది సంవత్సరాలు చెప్పడం లేదు నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మీ జి మీ జిల్లాకి చేసేసి ఇంత నిధులు మనము సమకూర్చుకొని చేయగలిగామంటే మనము వేరే రూపంలో టాక్సెస్ రూపంలో లీకేజెస్ లేకన్నా అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది ఇంకా చాలా ఉంటాయి ప్రజలకు అవసరాలు చాలా ఉంటాయి అవి తీర్చేదానికి ఒక పక్క వెల్ఫేర్ తో పాటు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ వేగవంతంగా రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది ఇప్పుడు అలయన్స్ పార్ట్నర్స్ గా వారితో కలిసి ఉన్నాం వారితో పాటి ప్రజల సంక్షేమం కోసం పార్టీని అభివృద్ధి చేస్తూ ఏదైతే సాంకి సంకీర్త ప్రభుత్వ ఇవి ఉన్నాయో ఉన్నాయో వాటిని అనుసరిస్తూ పార్టీని బలోపేతం చేసేదానికి మా పూర్తి కృషి ఉంటుంది ఖచ్చితంగా మేమంతా కలిసి త్వరలో పార్టీని బాగా బలోపేతం చేసే ప్రయత్నాలు కింద స్థాయి నుంచి మొదలు పెట్టి పెట్టడం జరిగింది మెంబర్షిప్ అన్నీ అయ్యాయి ఇప్పుడు వేగవంతంగా ప్రజల్లోకి పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది వచ్చే ఐదేళ్లలో చాలా గజిబిజి పరిస్థితి నూట యాభై సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి మనం కోవిడ్ జ్వరాల వల్ల మనం సెన్సస్ చేసుకోలేదు నూట యాభై సంవత్సరాల్లో ఫస్ట్ టైం స్కిప్ అయినాయి ఎవ్రీ లెవెంత్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ వన్లో జరగాల్సిన సెన్సస్ జరగలేదు ఇప్పుడు ఐ థింక్ త్వరగా తీసుకుంటారా ఫస్ట్ సెన్ సెన్సస్ చేసుకోవాలి తర్వాత డీలిమిటేషన్ కాన్స్టిట్యున్సీస్ డీలిమిటేషన్ చేసుకోవాలి తర్వాత మహిళా బిల్లులు ఉన్నాయి మహిళా బిల్లులతో పాటు జెమ్లీ ఎలక్షన్ ఇవన్నీ కూడా రాబోయే ఎలక్షన్ లోపల వస్తుందని నేను ఆశిస్తున్నాను కోర్టులో ఉండేది కోర్టులో జరుగుతూ ఉండేది అది వారు కోర్టులో ఉన్న లసుకుల్ని ఉపయోగించుకొని చేసుకుంటున్నారు ఎవరు అతి తెలివో ఎవరికి తెలివి ఉందో కోర్ట్స్లో ఏ విధంగా కేసు రానికన్నా చేసుకుంటున్నారో దానిపైన కామెంట్ చేయక్కర్లేదు కోర్ట్సు ఉన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు పార్లమెంట్ రెండు కూడా ఆర్థిక నేరాలు ప్రత్యేకంగా ఆర్థిక నేరాలు చేసిన రాజకీయ నాయకుల పైన ఒక్క సంవత్సరంలోనే పూర్తి ట్రయల్ పూర్తి చేయాలని స్పష్టంగా తెలియజేయడం జరిగింది పార్లమెంట్లో డిస్కషన్ జరిగింది దాంతోపాటు సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టులో ఉన్నత చీఫ్ జస్టిస్ కూడా ఆదేశాలు ఇచ్చారు కానీ లొసుకులు ఏదైతే ఉందో మంది ఒక డెమోక్రసీ ఆటోక్రసీ కాదు చైనాను అంటే పాకిస్తాన్ కొంచెం ప్రీవియస్ ప్రభుత్వం చేసినట్టు చేయలేదు సో డెమోక్రసీలో వాళ్ళకున్న లీగల్గా ఏ విధంగా పోస్ట్పోన్ చేసుకోగలుగుతున్నారో వాళ్ళు చేసుకుంటున్నారు అది రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ ఈడీ మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం లేదు దాంట్లో సిబిఐ ఈడీ వర్సెస్ వాళ్ళ మధ్యలో కోర్టులో జరుగుతూ ఉంది ఖచ్చితంగా త్వరలో నిర్ణయం వస్తున్నాను ప్రజల వ్యతిరేక పాలన చే నిర్ణయాలు వస్తే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాం ఖండించేది వేరే సజెస్ట్ చేసేది వేరే చంద్రబాబు నాయుడు కలిసి నేను సజెస్ట్ చేశాను నా జీవితంలో నేను చంద్రబాబు నాయుడుని ఎప్పుడు కలిసలేదు రాజకీయ వైరకు ఉన్నా కూడా రాష్ట్ర ప్రజల మేలు కోసం రాష్ట్ర ప్రజలు ఉన్న ఇబ్బందుల కోసం కృష్ణా అంశంలో నాకు తెలిసిన అంశాలు సెంట్రల్ వాటర్ కమిషన్లో తెలిసిన అంశాలు ఆయన దృష్టికి తెచ్చి రాష్ట్ర ప్రజలకు మేలు చేసేదానికి ఏమేమి చేయాలో నాకు దృష్టికి ఏమేమి వచ్చాయో ఆయన చెప్పేదానికే నేను కలిశాను మీకు అందరికీ తెలియకపోవచ్చు నేను ముఖ్యమంత్రి పదవి కూడా నేను ఎప్పుడు అడగలేదు ఎవరిని ఒక కప్పు కాఫీ కానీ ఒక కప్పు టీ కానీ ఎవరికి లేదు ముఖ్యమంత్రి పదవి ఇక్కడ రాసుంటే దుదుట రాంటే దాని అంతగా పదవి వస్తుంది పదవి కోసం రాజకీయాల్లో మనం దిగదారని అవసరం లేదు పదవి వచ్చినప్పుడు ప్రజలకు మేలు చేసేది ఎట్లా అనేది చూడాలి ఎన్ని రోజులు ఎవరు పర్మనెంట్ కాదు నువ్వు ఒక రాయి ఉంది రాయి వేస్తావు ఒక ఫర్లాంగ్ వేయగలుగుతాను పైకి నేను రెండు ఫర్లాంగ్ వేయగలుగుతాను ఆంజనేయ రెడ్డి గారు మూడు ఫర్లాంగ్ వేయగలుగుతారు బట్ ఇంటికి రావాల్సిందే కదా పదవు అందరికి పదవి పోతుంది ఏదో ఒక టైంలో ఎక్స్ అనేది ఎక్కడికి పోదు అనేది పోతుంది పదవు గా ఎవరికి ఉండదు జీవితాలే పోయినప్పుడు పదవి ఎట్లా ఉంటుంది ఎక్స్ అనేది ఎవరికి తీసేయలేదు సో వీలైనంత వరకు మా మా సత్తా ఉందో ఏ పదవిలో ఉన్నా కూడా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా రిజైన్ చేసింది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు వస్తాయని చెప్పిన అంశాలే నేను మా పార్టీకి విదిన్ ద ఫోర్ వల్స్ చెప్పాను చాలా సంవత్సరాలు నేను చీఫ్ ఫిఫ్గా ఉన్నప్పుడు చెప్పాను స్పీకర్గా ఉన్నప్పుడు చెప్పాను సీఎం అయినా కూడా చెప్పాను వాళ్ళు విన నేను మీడియాకి వచ్చాను నేను వ్యతిరేకించిండేది వాళ్ళు విన్నప్పుడే నా దురదృష్టం ఏమంటే మోడీ గారిని నేను ఒక మూడు నెలలు ముందర కలిసి తింటే పరిస్థితి వేరే ఉండే అది లాస్ట్లో ఆయనకు ఇన్ఫర్మేషన్ ఏమి నష్టాలు జరుగుతాయి చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు కూడా కృష్ణా జిల్లా కృష్ణా వాటర్స్లో ఇబ్బంది ఉంది రెండు రాష్ట్రాలకి ఇప్పుడు కూడా ఉంది రెండు రాష్ట్రాలు ఇరవై ఐదు లక్షల ఎకరాలకి వీరిద్దరు ముఖ్యమంత్రులు కలిసి సుప్రీం సుప్రీంకోర్టులో ఫైట్ చేయాలి ఆంధ్ర అండ్ తెలంగాణ కోసం విభజన జరిగిపోతానే అన్నీ అయిపోలేదు నాకు తెలిసి త్రీ సెవెంటీ వన్ టీ ఇంకా పోలేదు మీకు చాలా మందికి తెలియదేమో త్రీ సెవెంటీ వన్ టీ అంటే ఏమిటి రిక్రూట్మెంట్లో రిక్రూట్మెంట్లో లోకల్ నాన్ లోకల్ పాలసీ ఇంతవరకు నాకు తెలిసి తీసేయలేదు దాంట్లో పార్లమెంట్లో టూ థర్డ్స్ మెజారిటీ కావాలి తీసేయాలండి నాకు తెలిసి ఇంకా కొనసాగుతాం సో తెలంగాణలో ఏ ఉద్యోగం వచ్చినా కూడా ఆంధ్రా నుంచి అప్లై చేసి ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకోవచ్చు అదేవిధంగా తెలంగాణ ఉండే వాళ్ళు కూడా ఆంధ్రాలో ఏ ఉద్యోగం వచ్చినా కూడా అప్లై చేసి తెచ్చుకోవచ్చు గవర్నమెంట్ ఉద్యోగాలు త్రీ సెవెంటీ వన్ అనేది ఉంది లోకల్ నాన్ లోకల్ డిఫై చేసే ఇది క్లాజ్ ఆర్టికల్ ప్రత్యేక హోదా వస్తానే కాదు ప్రత్యేక హోదా బదులు నిధులు వేగవంతంగా ఎప్పుడు కూడా కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలంటే కేంద్రం పెట్టిన స్కీమ్స్ మనం అనలైజ్ చేసుకొని వారు నిధులు రిలీజ్ చేసేదానికి అనుకూలంగా మనం స్కీమ్స్ తయారు చేసి ప్రజెంట్ చేయాలి వాళ్ళకి ప్రజెంట్ చేసి మనం నిధులు తెచ్చుకోవాలి మనం వారు ఒకటి చెప్తా మనం ఒకటి చెప్తే జరగదు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా నేను ముఖ్యమంత్రి అయిన రోజుకి మన రాష్ట్ర ఆదాయం నలభై రెండు వేల కోట్లు నేను రాజీనామా పెట్టిన రోజు ఎనభై ఐదు వేల కోట్లు అయినాయి మన రాష్ట్ర ఆదాయం మన సొంత రాష్ట్రం కేంద్రం నుంచి ఆఖరి సంవత్సరంలో నాకు తెలిసి ఇరవై ఏడు వేల కోట్లు సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద మనకు వచ్చినాయి ఇరవై ఎనిమిది వేల కోట్లు మనకు డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్లో వచ్చినాయి అంటే యాభై ఐదు వేల కోట్లు కేంద్రం నుంచి వచ్చింది ఎనభై ఐదు వేల కోట్లు మన ఇన్కమ్ అంటే తొంభై నూట నలభై కోట్లు నూట నలభై ఐదు నూట యాభై కోట్లు బడ్జెట్ పెట్టేవాళ్ళు ఇప్పుడు నాకు బడ్జెట్లు అర్థం కాదు ఎందుకంటే వాళ్ళు ఇన్కమ్ చూపిస్తే ఇన్కమ్ ఉండదు బడ్జెట్ ఏమో రెండు లక్షల కోట్లకి వెళ్ళి బడ్జెట్ అంటే ఎక్కడి నుంచి నిధులు వస్తాయి ఎక్కడ ఖర్చు పెడతారు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఉండాలి ఇప్పుడు బడ్జెట్లు పెట్టేది అక్కడ కానీ ఇక్కడ కానీ నిధులు ఎక్కడి నుంచి సమకూరుస్తారు ఉండదు బడ్జెట్ ఏమో ఇంత ఖర్చు పెడతామని ఉంటారు లాస్ట్కి వచ్చేటప్పటికి బడ్జెట్ ఖర్చు కాదు డబ్బులు లేవు సో అందుకని వేగవంతంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదాతోనే జరిగేదేం లేదు ఇవన్నీ కూడా రాష్ట్ర బెనిఫిట్స్ మనం వారు ఉన్న ప్యాకేజెస్ ద్వారా వారికి ఉన్న స్కీమ్స్లో మనం ప్యాకేజీ ద్వారా పెట్టుకొని తెచ్చుకోవాలి ఇప్పుడు చాలా మార్పు వచ్చింది ప్రత్యేక ఉదాహరణకి ముందర వ్యాట్ ఉండేది ఇప్పుడు జిఎస్టి వచ్చింది ఇప్పుడు ఇండస్ట్రీస్కి ప్రత్యేకంగా ఇవ్వాలంటే ఇవ్వలేము నేను కూడా శ్రీ సిటీలో అప్పుడు మనకు ఇది వచ్చింది కార్స్ యూనిట్ వచ్చింది నాకు ఆ రోజుకే తెలుసు వచ్చేసి జిఎస్టి వస్తే దేశమంతా ఒకటే ట్యాక్స్ ట్యాక్స్ కన్సెషన్ కావాలని తీసుకోండి ఇచ్చినా కూడా జిఎస్టి వస్తేనే అవన్నీ పోతాయి సో ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కేంద్రానికి కూడా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అనౌన్స్ చేయక ముందు పార్లమెంట్లో ఆల్రెడీ రఘురామ్ కమిషన్ ఆర్బీఐ రఘురామ్ రాజన్ కమిషన్ ఆర్బిఐ చైర్మన్ కాకముందు ఒక రిపోర్ట్ ఇచ్చాడు ఒరిస్సాకి బీహార్కి అదేవిధంగా అస్సాంకి అట్లా మూడో నాలుగు రాష్ట్రాలు ఇచ్చి వారికి ప్రత్యేక ఇది రావాలి ఇవ్వాలి అని అదొక ఆటంకి అయ్యాయి ఇది వస్తే మేలే రాకన్నా కూడా ఫండ్స్ కరెక్ట్ గా తెచ్చుకునే ఆస్కారం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది చేస్తున్నారు ఇప్పుడు క్యాపిటల్ ఏరియా పదహైదు వేల కోట్లు ఇచ్చారు వేరే స్కీమ్స్ ద్వారా ఇస్తున్నారు హైవేస్ ఇస్తున్నారు రోడ్స్ బాగానే వస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొని వచ్చే దాంట్లో బాగా చేస్తున్నారు కానీ ఇంకా బాగా చేసేదానికి స్కోప్ ఉంది ప్రైవేటీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వం వ్యాపారం చేయలేదు నష్టాల్లో వచ్చిండేది ఇండియన్ ఎయిర్లైన్స్ కంటే పెద్దది కాదు కదా విశాఖ ఉక్కు సో దాన్ని చూసుకొని వారు అనలైజ్ చేసి విశాఖ ఉక్కుని అనలైజ్ చేసి ఏమి చేయాలనో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు ప్రైవేటీకరణ అవుతుందో లేదో తెలియదు బట్ నష్టాలు విపరీతంగా వచ్చేది ఆపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఆ నష్టాలను ఆపగలిగితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది చేయకన్నా మనం కూడా చెప్పచ్చు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు థర్టీ థౌజండ్ క్రోస్ ఎక్స్పెన్షన్ చేశాను విశాఖ బుక్ వారికి నేను ఆ తెలంగాణ ఖమ్మంలో ఉన్నాయి మైన్స్ బయర ఆడ ప్లాంట్ పెట్టేదానికి కూడా మైన్స్ ఇస్తానని చెప్పారు ఆడ పెలెట్స్ మాత్రమే తయారైనాయి ఎందుకంటే ఆ ఉక్కు అంత మంచిది కాదు మూడు వేల కోర్టు ఆడ పెట్టామని వాళ్ళకి ప్రాఫిట్ వచ్చింది మంచిది బట్ వాళ్ళు ఓబులాపురం కావాలని అడిగినారు ఓబులాపురం ఆల్రెడీ కోర్టులో వివిధ స్టేజెస్లో కోర్టులో ఉన్నాయి మీకు ఓబులాపురం మీకు ఇచ్చి ఇచ్చినారంటే కోర్టుకు అది బయటకు వచ్చే లోపలి ఇంకా ఇరవై ఏళ్ళు అవుతుందని చెప్పారు ఎక్కడ వారికి మైనింగ్ వీలుంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాలి ఇప్పుడు అర్బన్ ఏరియాస్ బా బాగున్నాయి అర్బన్ ఏరియాస్ దేస్ నో డౌట్ నా ఇప్పుడు దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ హైదరాబాద్ ఇస్ ఆఫ్ తెలంగాణ ఇస్ హైదరాబాద్ పాపులేషన్ సో ఎక్కువ శాతం హైదరాబాద్ పైన కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా అయింది ఇక్కడ కూడా మనం అగ్రికల్చర్ బేస్డ్ ఉన్నాం కాబట్టి ఇండస్ట్రీసు ఏ ఏ జిల్లాలో ఏది కావాలో మనకు సీ కోస్ట్ ఉంది సీ కోస్ట్లో చాలా వరకు మనము పోర్ట్స్ పెట్టుకోవచ్చు మనము సో డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డెవలప్మెంట్ చేయాలి ఒకటే మనం చేయలేం ఐటీ అనేది హైదరాబాద్ ఈజ్ ఏ హబ్ అయ్యింది దానికి మనకు ఐటీ వీటికి రావాలంటే రాదు సో మనం దేంట్లో స్ట్రెంగ్త్ ఉందో దాంట్లో చేసుకోవాలి మనకు ఫిషరీస్ బాగుంది ఇవి పౌల్ట్రీ అండ్ డైరీ బాగుంది అగ్రికల్చర్ బాగుంది వాటర్ ఇండస్ట్రీస్ మనం పెట్టుకోవాలి సో అట్లా మనకి ఏది ఉపయోగకరంగా ఉంటుందో అది చేసుకోవాల్సిన అవసరం థ్యాంక్ యూ వెరీ మచ్